మహిమ కలుగునుగాక, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలండి. మనం ఎప్పటి నుండో మత్తయి సువార్త ధ్యానం, మత్తయి సువార్త సెషన్ల వారీగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఒక విషయాన్ని మనం చూద్దాం. అలాగే మనం అంతకుముందు చూసిన విషయం ఏంటంటే దావీదు గారి భార్య బెస్తబా గురించి, ఆమె ఎలా వచ్చింది వంశావళిలో, ఆమె వంశావళిలో జాయిన్ అవ్వడానికి, వంశావళిలో యాడ్ చేయడానికి మరి మత్తయి గారు మరి ఏ విధంగా ఆమెను తీసుకున్నాడు, ఏంటి ఈ యొక్క మత్తయి సువార్తలు ఎలా ఎందుకు లిఖించాడు అన్న విషయాలు మనం చూసాం. ఇక్కడ యూదులు బబులోనుకు కొనుపోబడిన తర్వాత యెకొన్యా కాలంలో ఒక హిస్టరీ అనేది జరిగింది. యెకొన్యా కాలంలో ఒక భయంకరమైనటువంటి సిచ్యువేషన్ జరిగింది. ఆ భయంకరమైనటువంటి సిచ్యువేషన్, అంతకు ముందున్న రాజులు వాళ్ళ నాన్నగారు చాలా బాగా పరిపాలించాడు. కానీ ఇతను మాత్రం దానికి వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా పరిపాలించడం మొదలుపెట్టాడు. దేవుడు అసహించుకునేటట్టుగా ఇతని పరిపాలన ఉంది. యెకొన్యా కాలంలోనే మరి యూదులు బబులోనికి కొనుపోబడ్డారు. అందుకని ఇక్కడ మత్తయి గారు ఇక్కడ మత్తయి సువార్తలో ఇక్కడ లిఖించడం జరిగింది. అసలు అక్కడ ఏం జరిగింది, అసలు ఎందుకు అలా జరిగింది, ఆ బబులోను ఇక్కడ మత్తయి గారు రాయడం ఏంటి, దాని వెనమాల ఉన్న హిస్టరీ ఏంటి, ఇక్కడ యెకొన్యా ఏం చేశాడు, రాజుగా ఉండటం వల్ల ఏం జరిగింది, అవన్నీ మనం చూడాలంటే మనం ముందుగా ఆ చరిత్రలోనికి మనం వెళ్ళిపోదాం. ఇక్కడ మత్తయి గారు ఇక్కడ ఏదో ఒక విషయాన్ని చెప్పడానికి ఇలా వ్రాస్తూ ఉన్నాడు. ఏమిటది? ఇక్కడ మత్తయి గారు ఏదో ఒక ఉద్దేశాన్ని ఇక్కడ చెప్పాలని ఇక్కడ రాస్తూ ఉన్నాడు ఈ యొక్క సెంటెన్స్లో. అదేంటంటే మనం చరిత్రలోనికి మనం గనక వెళితే యూదులు బబులోని చెరకు వెళ్ళారు. రెండో రాజుల గ్రంథం 24వ అధ్యాయము, రెండో రాజుల గ్రంథం 24వ అధ్యాయం 8వ వచనం ఒకసారి మనం చూస్తే, యెహోయాకీము ఎలా నార్మించినప్పుడు 18 ఏండ్ల వాడై యెరూషలేమునందు 3 సంవత్సరములు ఏలెను. బబులోను రాజైన నెబుకద్నెజరు తానే దాని మీదకి వచ్చెనని అప్పుడు యూదా రాజైన యెహోయాకీము అతని తల్లియు అతని సేవకులను అతని క్రింద అధిపతులను అతని పని వారును బయలు వెళ్ళి బబులోను రాజునొద్దకు రాగా బబులోను రాజు ఏలుబడిలో 8వ సంవత్సరమున అతనిని పట్టుకొనెను.
ఇది రెండో దాడిలో ఇక్కడ బబులోను రాజు నెబుకద్నెజరు ఇక్కడ రెండో దాడిలో వచ్చి ఇతన్ని యెకొన్యాని పట్టుకొని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక్కడ ఇతన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇతన్ని తీసుకొని వెళ్ళిపోవడానికి గల కారణం, అలాగే ఇక్కడ తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. తీసుకొని వెళ్ళడం అంటే ఇక్కడ దేవుడు యిర్మీయాకు ముందుగానే చెప్పాడు, పలికించాడు, మీరు బబులోను చెరకు వెళతారు. యిర్మీయా గారికి ముందుగానే చెప్పాడు, మీరు బబులోను చెరకు వెళతారు, అక్కడే 70 సంవత్సరాలు ఉంటారు అని ముందుగానే ప్రవచించాడు. దేవుడు ముందుగానే హెచ్చరించాడు. ఆ హెచ్చరించిన దాన్ని బట్టే ఇక్కడ జరుగుతూ ఉంది. ఇక్కడ ఏదో మిస్టేక్, ఇక్కడ ఏదో పొరపాటు, ఇక్కడ ఏదో జరిగింది అని ఇక్కడ మత్తయి గారు బబులోను చెరక, బబులోనుకు కొనుక్కోబడ్డారు, బబులోనికి కొనుక్కోబడ్డారు అని ఇక్కడ రాస్తూ ఉన్నాడంటే అక్కడ ఏదో జరిగింది. తన తండ్రి చేసినట్టుగా యెకొన్యా చేయలేదు, దేవునికి వ్యతిరేకంగా జీవించాడు. జీవించడమే కాదు, అక్కడ ఇంకేదో జరిగింది, అక్కడ ఇంకేదో జరిగింది. రాజులు వంశావళి తరతరాలుగా వంశం వంశం వంశం, దావీదు నుండి వంశం కన్వర్ట్ అవుతూ ఉంది. దావీదు నుండి నడుచుకుంటూ వస్తూ ఉంది రాజుల వంశం. ఆ రాజు ఒకళ్ళ తర్వాత వాళ్ళ కుటుంబంలోనే ఇంకో రాజు, వాళ్ళ తర్వాత వాళ్ళ కుటుంబంలోనే ఇంకో రాజు, అలా కంటిన్యూ ప్రొసీజర్ జరుగుతూ ఉంది. అలా జరుగుతూ ఉన్న కాలంలోనే బబులోను దాడి జరిగింది. యెకొన్యా కాలంలో, యెకొన్యా జీవించే పరిపాలించే యెరూషలేమును పరిపాలించే కాలంలో జరిగింది. మరి రాజులు వీళ్ళ వంశంలో ఉన్న రాజులు అనేది మరి యెరూషలేమును పరిపాలిస్తూ ఉన్నారు. దావీదు నుండి వచ్చే రాజరికం, దావీదు నుండి వచ్చే వంశం, ఆ రాజుల పరిపాలన అనేది క్రమక్రమంగా కంటిన్యూగా అయింది. మరి ఇక్కడతో ఫుల్ స్టాప్ అయిపోతుంది. అది ఇక్కడతో ఫుల్ స్టాప్ అయిపోతూ ఉంది. ఆ రాజులు, ఆ వంశంలో వచ్చే రాజులకి ఇక్కడతో ఫుల్ స్టాప్ పడుతూ ఉంది. ఇక్కడ మత్తయి గారు అదే సెలవిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏదో జరిగింది, ఇక్కడ ఏదో జరగబోయింది, ఇక్కడ ఏదో సిచ్యువేషన్ జరిగింది అని బబులోను చెర గురించి, దాన్ని బబులోనుకు కొనుపోబడ్డారు అని దాని గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఇక్కడ రాజరికపు రాజులు, ఏలే రాజులు, యూదా రాజులు ఇక ఎక్కడి నుండి ఫుల్ స్టాప్ పడుతూ ఉంది. యెకొన్యతో ఫుల్ స్టాప్ పడుతూ ఉంది. యూదులలో ఉన్న రాజులు, యూదులలో ఉన్న రాజులకి ఇక ఫుల్ స్టాప్ పడిపోయింది. వాళ్ళే కొని తెచ్చుకున్నారేమో, వాళ్ళే దాన్ని కొని తెచ్చుకున్నారేమో. ఒకసారి మనం ముందుకు వెళ్తే ఇక్కడ యెకొన్యా, ఇక్కడ నెబుకద్నెజరు ఇక్కడ దాడి చేసింది ఆయన 8వ సంవత్సరం ఇక్కడ వచ్చినప్పుడు క్రీస్తుపూర్వం 586లో నెబుకద్నెజరు యెరూషలేమును ముట్టడి వేశాడు. చాలా చాలా ధ్వంసం చేశాడు. యెరూషలేములోని చాలా మందిరంలో ఉన్న ఉపకరణములన్నిటినీ, యెరూషలేములో దేవుని ఆరాధించే వస్తువులన్నిటినీ తీసుకొని వెళ్ళిపోయాడు తన రాజ్యానికి, తన దేశానికి. ఇజ్రాయేల్ దేవుడు ఆరాధించబడే వస్తువులు, బంగారం, మంచి మంచి పనిముట్లన్నిటినీ తీసుకొని వెళ్ళడం జరిగింది. తర్వాత యెహోయాకీము రాజుగా ఉన్న కాలంలోనే ఈ దాడి జరిగింది. ఇక్కడ మనం ఆలోచిస్తే యెహోయాకీము ఆయన పేరులోనే దేవుని పేరు కాపాడుతుంది. యెహో అంటే యెహోవా, యెహో అంటే యెహోవా. ఎంత దేవుని పేరు పెట్టుకున్నాడో చూడండి ఒకసారి. దేవుడి పేరు పెట్టుకొని ఇక్కడ ఆ పేరుకి అవమానం చేస్తూ ఉన్నాడు. ఆయన చేసే పనుల వల్ల, ఆయన చేసే ప్రతి దాని వల్ల కూడా దేవునికి అవమానం వస్తుంది. భయంకరమైనటువంటి విగ్రహాలని ఆరాధన చేస్తూ ఉన్నాడు ఈయన. దేవునికి విరుద్ధంగా పరిపాలన జరిగిస్తూ ఉన్నాడు. దేవునికి చాలా అవమానాన్ని తీసుకొస్తున్నాడు ఈయన. దేవుని మందిరంలో మరి యాజకులు మరి ధూపం వేయడానికి కానీ, అక్కడ ఉన్న పనిముట్లు కానీ, వీటన్నిటి కూడా మరి యెరూషలేములో ఉన్న దేవాలయంలో ఉన్న పనిముట్లు కూడా చాలా ధ్వంసం చేసేసి ఆ పనిముట్లు, బంగారం, వెండి ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు. గల కారణం శాపం. దేవుని పట్ల అశ్రద్ధగా ఉండటం వల్ల వాళ్ళకు మనకు మనమే శాపాన్ని కొని తెచ్చుకుంటాం. దేవుణ్ణి మరిచి దేవునిని విడిచిపెడితే అది చాలా భయంకరమైన పాపం అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునిని విడిచిపెడితే వ్యభిచారులు అంటుంది వాక్యం. వ్యభిచారంతో పోల్చాడు దేవుడు. ఇదిగో నన్ను విడిచిపెట్టింది ఇజ్రాయేల్, విడిచిపెట్టింది అని పలుకుచూ ఉన్నాడు దేవుడు. అలాంటి ఆలోచనలతో దిగజారిపోయినటువంటి జీవితాలు ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మనకు కూడా ఉన్నాయి. ఈ రోజుల్లో కూడా మనం కూడా అలా చూస్తే మనం కూడా అలాగే ఉన్నాం. దేవుడు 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 దేవుడా అని చెప్పుకుంటా ఉంటాం.
కానీ ఏదన్నా చిన్న సమస్య, అడ్డంకి, ఇబ్బంది వస్తే వాటన్నిటినీ పక్కన పెట్టేసి, మన విశ్వాసాన్ని పక్కన పెట్టి, దేవుణ్ణి కూడా పక్కన పెట్టేసి, ఇది దొరికింది, ఇదే నాకు సంతోషం అని వాటిని పట్టుకొని ఎలాడుతూ ఉన్నాం ఈ రోజుల్లో కూడా. ఇంకా దేవుణ్ణి మర్చిపోయాం, వాక్యాన్ని మర్చిపోయాం, ప్రతి దాన్ని కూడా మనం మర్చిపోయే స్థితిలో ఉన్నామేమో ఒకసారి ఆలోచించండి. అలాగే ఉంటున్నాం. ఇతను ఏం చేశాడంటే, యెహోయాకీము ఇతను దేవుని దృష్టికి చెడు నడత నడిచాడు, విగ్రహారాధననే ఆరాధించాడు, దేవుని చట్టాలనే తిరస్కరించాడు, దేవుని యొక్క చట్టాలనే తిరస్కరించాడు. మనం కూడా ఒక్కోసారి కొన్నిసార్లు మన ఆలోచనలో, మన భ్రమల్లో పడిపోయి దేవుని ఆలోచనని, దేవుని మాటలను పక్కన పెట్టేస్తూ ఉంటాం, దేవుని ఆలోచనల్ని పక్కన పెట్టేస్తూ ఉంటాం. దయతో గమనించండి, అలా ఉండొద్దు, అలా ఉండకూడదు. ఇక్కడ మత్తయి గారు దీనిని కోట్ చేస్తూ ఉన్నాడు. బబులోను చెర యూదులు రాజు పరిపాలించే పరిపాలన సరిగ్గా లేదు, దేవుడు అందుకనే వారికి అప్పగించాడు. ఇక్కడ మత్తయి గారు దాన్ని అందుకనే కోట్ చేస్తూ ఉన్నాడు. దీంతోపాటు ఒక ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. యిర్మీయా గారి ద్వారా వారికి ముందుగానే హెచ్చరికలు జారీ చేశాడు. దేవుడు ముందుగానే హెచ్చరికలు జారీ చేశాడు. మీరు 70 సంవత్సరాల పాటు వెళ్ళాల్సిందే, ఆ కారాగారంలో వాళ్ళ కింద బానిసత్వంగా మీరు పడి ఉండాల్సిందే అని చెప్పేసాడు ముందే. ఆ విషయం కూడా ఒకసారి మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయము 11వ వచనం ఒకసారి మనం చూస్తే, ఈ దేశమందియు పాడుగాను నిర్జనమునుగాను ఉండును, ఈ జనులు 70 సంవత్సరములు బబులోను రాజునకు దాసులుగా ఉందురు. ఇదే యెహోవా వాక్కు. 70 సంవత్సరములు గడిచిన తర్వాత వారి దోషములను బట్టి నేను బబులోను రాజును ఆ జనులను కల్దీయుల దేశంలోకి శిక్షింతును చెప్పేశాడు. 70 సంవత్సరాలు మరి మీరు పక్కగా ఉండాల్సిందే అని చెప్పినప్పుడు బబులోను రాజు నెబుకద్నెజరు వచ్చి వీళ్ళపై దాడి చేసి యెకొన్యాని, అతని కింద ఉన్న సేనాధిపతులను, ఆ తల్లిని, వాళ్ళ పిల్లలని, వాళ్ళందరిని కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. మొత్తం చెరలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. వాళ్ళతో పాటు యెహెజ్కేలు గారిని కూడా తీసుకెళ్ళిపోయారు. దానియేలు గారిని అంతకు ముందే తీసుకెళ్ళిపోయారు. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో అంతకుముందే వెళ్ళిపోయారు వాళ్ళు ఫస్ట్ దఫాలో. ఇది రెండోసారి దాడి చేసినప్పుడు యెహెజ్కేలు గారిని తీసుకెళ్ళడం జరిగింది వీళ్ళతో పాటు. ఇక్కడ మనం ఆలోచిస్తే దేవుడు ఒక విషయాన్ని చెబుతాడు ఇక్కడ. దాన్నే దావీదు సింహాసనమందు ఎవరు ఎక్కరో అంటున్నాడు అంటే ఏంటది ఒకసారి మనం ఆలోచించాలి.
ఇక్కడ దేవుడు నీ రాజు యెకొన్యాని నీ సీటు ఎగిరిపోయింది, ఇక నీ రాజు, ఇక నీ రాజరికపు నీలో నుండి వచ్చే సంతతి ఎవరు రాజులు అవరు అని చెప్పేశాడు దేవుడు. నీ నుండి వచ్చే వాళ్ళు ఇంకా ఎవరు ఇక ముందు తరాలలో ఇంకా రాజు పీటలు ఎక్కరు. అసలు నువ్వు పిల్లలు లేనివాడుగా చిత్రీకరించమని చెప్పాడు. పిల్లలు ఉన్నా కానీ ఇక నీకు పిల్లలు లేనట్టుగా అంటే ఇక నువ్వు నీ తర్వాత వచ్చే జనరేషను వాళ్ళు రాజులు అవరు ఇంకా అని చెప్పేశాడు. చూడండి ఒకసారి యిర్మీయా గ్రంథంలో 22వ అధ్యాయము 28వ వచనం ఒకసారి చూస్తే మనం, కొన్యా అను ఇతడు హేమైన ఒంటికుంటవాడ, అతడును అతని సంతానమును విసిరివేయబడి తామెరుగని దేశములోనికి ఎలా త్రోయబడిరి? దేశమా, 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 యెహోవా మాట వినుము. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, సంతానహీనుడియగు తన దినములలో వర్ధిల్లు వాడనియు ఈ మనిషిని గూర్చి వ్రాయము. అతడు సంతానములో ఎవడో వర్ధిల్లడో, వానిలో ఎవడో దావీదు సింహాసనమందు కూర్చొని ఉండడు. ఇక మీదట ఎవడనో యుద్ధములో యూదాలో రాజుగా నుండడు చెప్పేశాడు. ఇక్కడ యూదులలో ఇంకా ఎవరు రాజుగా ఉండరు, ఇంకా రాజులు లేదు, ఇక రాజుల పరిపాలన ఉండదు అని చెప్పేశాడు దేవుడు. ఎంత షాకింగ్ న్యూస్ చూడండి ఇక్కడ. వీళ్ళు బబులోను చెరకు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు ఉన్నా కానీ యెకొన్యాకి పిల్లలు లేనట్టుగా చిత్రీకరించడం అంటే లేనట్టుగానే ఇక ఉండగానే. ఎందుకు ఇక వంశావళి అయితే ఉంది కానీ, వాళ్ళు ఇక రాజరికపు అయితే లేదు, రాజరికపు వంశం అయితే ఇంకా లేదు, ఇంకా రాజులుగా అని మేము చెప్పుకోవడానికి అయితే లేదు. వాళ్ళ కుర్చీని పీకేశాడు, వాళ్ళ ఉంగరాన్ని వేలుగు తొడిగిందాన్ని పీకేశాడు, తీయండి అని చెప్పేశాడు. కానీ ఇక్కడ మత్తయి గారు మత్తయి సువార్తలో మరి ఎందుకు కోట్ చేశాడు దీన్ని? మత్తయి గారు మత్తయి సువార్తలో కింద కోట్ చేసుకుంటూ వెళ్తాడు చూడండి. యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము యోషియా యెకొన్యాను అతని సహోదరులను కనెను. బబులోను కొనుపోబడిన తర్వాత యెకొన్యా షయల్తీయేలును కనెను, షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను. షయల్తీయేలును కన్నాడు, జెరుబ్బాబెలుని కన్నాడు. వాళ్ళు ఉన్నారే కానీ వాళ్ళ వంశం గురించి ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు. వాళ్ళ వంశాన్ని రాస్తున్నాడే కానీ ఈ వంశంలో ఈ సిచ్యువేషన్ జరిగింది, ఈ వంశంలో ఇక రాజులుగా పరిపాలించే వాళ్ళు లేరు, ఈ వంశంలో ఇక రాజరికాన్ని తొలగించేసాడు దేవుడు, ఇక ఈ వంశంలో యెకొన్యా కొన్యతో పాటు ఫుల్ స్టాప్ చేసేసాడు.
కొన్యతో ఫుల్ స్టాప్ చేసేసాడు. దావీదు రాజవంశం, ఆ రాజుల వంశాన్ని కొన్యతో ఫుల్ స్టాప్ అయిపోయింది. దాన్ని కోట్ చేస్తున్నాడు ఇక్కడ. దాన్ని కోట్ చేశాడంటే ఇక్కడ మత్తయి గారు ఇక్కడ బబులోను చెరకు వెళ్ళారంటే ఏదో జరిగిందనే కదా, ఇక్కడ ఏదో జరిగిందనే కదా. ఇక్కడ మనం ఇక్కడ విషయాన్ని చూస్తే అదంతా జరిగిందంటే ఏం జరిగింది అది మనం మామూలుగా చదువుకుంటూ వెళ్తే తెలియదు మనకి. అది మనకి మామూలుగా చదువుకుంటూ వెళ్తే తెలియదు. దాన్ని ధ్యానిస్తేనే, దానిని బైబిల్లోకి వెళ్ళి ఆలోచిస్తేనే అసలు ఎందుకు ఇలా రాశాడు, ఎందుకు ఇలా రాయాల్సి వచ్చింది అని మనం చూస్తేనే కానీ, దాన్ని బట్టి ఆలోచిస్తేనే, దాన్ని బట్టి ప్రశ్నలు వస్తేనే కానీ అదైతే మనకు తెలియదు. అది కూడా బైబిల్ ధ్యానంలోనే మాత్రమే మనకు తెలుస్తుంది. బైబిల్ ధ్యానం అంటే దాని బ్యాక్గ్రౌండ్ ఏం జరిగింది, అసలు అది అలా ఎందుకు చెబుతూ ఉన్నాడు మత్తయ్య, అసలు బైబిల్ ఇక్కడ ఎందుకు అలా రాయించాడు అని చూస్తే ఎంత ఉందా, ఇన్ని విషయాలు ఉన్నాయా అని మనకు తెలుస్తూ ఉంది. దావీదు నుండి వస్తున్న రాజుల వంశం కొన్యాతో ఫుల్ స్టాప్ అయిపోయింది. కొన్యాతో ఫుల్ స్టాప్. మరి రాజరికపు పాలన లేదా? ఇక రాజులు ఇక రారా అంటే రారు, ఇంకా లేరు అని చెప్పేశాడు దేవుడు. ఇక బబులోను చెరకు కొనుపోబడిన తర్వాత ఇంకా రాజులు ఎవరు లేరు యూదులకి. బబులోనికి ఇక్కడ కొన్ని అని తీసుకెళ్ళిన తర్వాత ఏదో తాత్కాలికంగా ఆ నెబుకద్నెజరే అక్కడ హిజ్కియా అని పెడతాడు, సిద్దికి అని. అది కూడా మళ్ళీ దాడి చేస్తాడు, మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతాడు. మూడోసారి కూడా తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంక యూదులంతా కూడా బబులోని చెరలో ఉండిపోయారు. బబులోని చెరలో ఉన్నప్పుడు ఇంక వీళ్ళకి రాజులు ఎవరు ఉన్నారు, వీళ్ళకి అధిపతులు ఎవరు ఉన్నారు? వీళ్ళంతా కూడా నెబుకద్నెజరు చేతుల కింద బానిసలుగా ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. 70 సంవత్సరాల పాటు మీరు అక్కడ ఉండాల్సిందని చెప్పేశాడు దేవుడు ముందే. ఆ 70 సంవత్సరాల తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి స్వతంత్రం వచ్చినా వాళ్ళకి తర్వాత రాజు కూడా ఎవరు లేరు. తర్వాత బబులోనీయుల తర్వాత మళ్ళీ రోమీన్లు వచ్చారు. రోమీన్లు వచ్చి మళ్ళీ రోమీన్ల పరిపాలనలోకి వెళ్ళిపోయారు వీళ్ళు, రోమీయుల చేతుల్లోకి వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళకంటూ రాజు ఎవరున్నారు? రాజులు. దేవుడు చెప్పింది వాస్తవంగా జరుగుతుంది అక్కడ. దేవుడు చెప్పినటువంటి విషయమే అక్కడ జరుగుతుంది. నెబుకద్నెజరు 70 సంవత్సరాలు నెబుకద్నెజరు చేతుల నుండి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కొంతకాలానికి రోమీయులు చేతుల్లోకి వెళ్ళిపోయారు. అలా యేసుక్రీస్తు కాలం వరకు మనం చూస్తున్న యేసుక్రీస్తు కాలంలో కూడా రోమీయుల పరిపాలన మనం చూస్తాం.
రోమీయుల పరిపాలన మనం చూస్తాం. ఇక్కడ మనం చూస్తే బబులోను చెరకి కొనిపోయిన తర్వాత కొంతకాలానికి మళ్ళీ రోమీయుల చేతులకు వెళ్ళిపోయారు వీళ్ళు. తర్వాత కొంతకాలానికి పరిస్థితులు మారిపోయి మారిపోయి మోడిఫికేషన్ అయిపోయి చేంజ్ అయిపోయింది. తర్వాత కూడా యూదులు పరిపాలన గణనీయంగా మారిపోయింది. ఈ రాజుల పాలన అని అంతిమ ఇంకా లేదు వాళ్ళకి, ఇంకా రాజు లేడు, ఇంకా వాళ్ళకంటూ ప్రత్యేకమైన రాజు అనేది లేరు. ఇక్కడ దావీదు గారు దగ్గర మనం చూస్తే రాజులు, కింగ్, ఆ దావీదు గారు వంశం రాజవంశం, ఆ రాజవంశాన్ని కొనసాగించాలి అంటే ఇక కింద నుండి ఇక రాజులు ఇంకైతే లేరు. ఇంకా యెకొన్యాతో ఫుల్ స్టాప్ పడిపోయింది. యెకొన్యాతో ఫుల్ స్టాప్ పడిపోయింది. తన సంతతి ఇంక వచ్చినా కానీ రాజపీఠాల మీద ఎక్కరు అని చెప్పేశాడు దేవుడు. నిజంగానే ఇంకా ఎవరు లేరు. చెరలోకి వెళ్ళిపోవడమే జరిగిపోయింది వీళ్ళకి. చెరలో నుండి ఈ చెర నుండి మరి రోమీయుల చేతుల్లో కూడా వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకంటూ రాజు అనేవాడు ఎవరు లేరు. మరి ఆ రాజుల పరిపాలన, రాజరికపు వంశం, ఆ రాజులు పూర్తిగా కంటిన్యూస్గా మరి దావీదుకు చెప్పబడినటువంటి రాజరికపు వంశం ఎవరిలో నెరవేరిందయ్యా అంటే ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు వారిలో అది మనకు కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు రాజ్యం శాశ్వత రాజ్యం. ఆయన రాజ్యంలో ఆయన రాజు, ఆయన దావీదు సింహాసనం, ఆయన సింహాసనం, ఆయన ఆసీనుడై ఉన్నాడు. ఆయన ఇక్కడ దావీదు సింహాసనం, దావీదు రాజు పాలన ఇక్కడ మనం కంటిన్యూగా అది ఏదో శాశ్వతంగా భూమిలో ఉన్నంతకాలమే, మనుషులు ఉన్నంతకాలమే మనం అక్కడ చూసాం పరిపాలన. ఆ రాజరికపు వంశంలో ఉన్న వచ్చే వంశావాళ్ళ నుండి వచ్చే క్రమక్రమంగా వచ్చే వాళ్ళంతా కూడా వాళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళు వేరే వాళ్ళు వస్తున్నారు, చనిపోయిన తర్వాత వేరే వాళ్ళు వస్తున్నారు. అలాగే ఫుల్ స్టాప్ పడిపోయింది కొన్యాతో. యోధా రాజుల వంశం, ఏలే వంశం, పరిపాలించే వంశం, అది శాశ్వతంగా సంపూర్ణంగా ఇక ఎల్లకాలం ఎప్పుడునూ అది ఎప్పుడునూ పరిపాలించే రాజు అది యేసులో నెరవేరబడింది. అది యేసుక్రీస్తులో నెరవేరబడింది. ఆయన యేసుక్రీస్తు వారు వచ్చి దాన్ని నెరవేర్చాడు. అది క్రీస్తులోనే శాశ్వత రాజ్యంగా శాశ్వతంగా ఆ దావీదు రాజ్యాన్ని యేసుక్రీస్తు వారిలో మనం తన కుమారుడిగా, దావీదు కుమారుడిగా మనం చూస్తాం.
అక్కడ సిలువ సందర్భంలో నువ్వు రాజువేనా అంటే నేను రాజునే అన్నాడు. ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది అయితే కాదు, అది శాశ్వత కాలం ఉండే రాజ్యం, అది యుగ యుగాలు తరతరాలు ఉండే రాజ్యం అని చెబుతూ ఉన్నాడు. అది క్రీస్తులో నెరవేరింది. శాశ్వత రాజుగా యూదులకు మాత్రమే కాదు, శాశ్వత రాజుగా యూదులు మాత్రమే క్రీస్తు కాదు. ఇప్పుడు ఆ కాలంలో కూడా ఇప్పుడు సమస్త సృష్టికి పరిపాలకుడైపోయాడు. ఓన్లీ యూదులకు మాత్రమే కాదు పరిపాలించేవాడు. శాశ్వతంగా యూదులకు మాత్రమే దేవుడు కాదు, యూదులకి దేవుడే, ఇజ్రాయేలుకి దేవుడే, ప్రపంచంలో ఉన్న నరజాతి ఎవరైతే జీవిస్తున్నారో ప్రతి ఒక్కరికి ఆయన దేవుడు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి సృష్టానికి, ప్రతి సృష్టం కూడా ఆయన కలగజేసిందే, ప్రతి ఆయన చేతుల ద్వారాగా నిర్మించబడింది. ఆయన మాట విప్పితే సృష్టి ఏర్పడింది, ఆయన ద్వారాగానే జరిగింది. ఈ సృష్టం అంతా ఆయన ద్వారాగా జరిగింది. ఈ సృష్టికి పరిపాలకుడు కూడా క్రీస్తే. ఇప్పుడు సృష్టికి పరిపాలకుడు కూడా క్రీస్తే. సృష్టిలో నివసించే ప్రతి దానికి పరిపాలకుడు క్రీస్తే. సృష్టిలో ఉన్న మనుషుల్ని ఏలడానికి ప్రతి ఒక్కరిని పరిపాలించే వాడు క్రీస్తే. ఇప్పుడు చూస్తే, ఇప్పుడు కూడా, అప్పుడు కూడా, ఇప్పుడు కూడా, ఎప్పుడు కూడా అది ఇక్కడ మత్తయి గారు చెప్పాలని ఆయన ఉద్దేశం. ఇక్కడ బబులోను చెరక కొనుపోబడ్డారు. బబులోను చెరక వెళ్ళిపోయిన తర్వాత వచ్చారు. ఆ రాజరికపు వంశం పోయింది, ఇక యూదులలో రాజులు లేరు అంటే అది యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. శాశ్వత రాజుగా, శాశ్వత పరిపాలకుడిగా, ప్రజలను ఏలే రాజుగా శాశ్వతంగా నియమింపబడ్డాడు. ఇక్కడ మత్తయి సువార్త చూస్తే మళ్ళీ మనం ఇంకోటి సందేహం ఉంటుంది మీకు. ఇక్కడ పిల్లలు లేరు, మరి ఇక్కడ పిల్లల్ని ఎందుకు వంశావళిలో లిఖించాడు మత్తయ్య గారు అంటే, వంశావళిలో లిఖించడం, ఆయనకు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల వంశం నుండి కన్వర్ట్ అయ్యకుండా వస్తూ ఉంది. ఆ వంశాన్ని అక్కడ రాయడం జరిగింది. ఎక్కడ కూడా ఎందుకు రాశాడంటే 14 సంవత్సరాల తర్వాత శాపం అనేది కొట్టివేయబడుతుంది. ఆ శాపం పోయిన తర్వాత మళ్ళీ బబులోను నుండి తిరిగి వచ్చారు. ఆ కంటిన్యూగా అతని గోత్రాలు, అతని వంశాలు ఇవన్నీ కూడా క్లియర్గా రాస్తూ ఉన్నాడు. మొత్తం క్లియర్గా రాస్తూ ఉండి అది యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. రాజు యేసుక్రీస్తు, కింగ్.
యెకొన్యా దగ్గర ఫుల్ స్టాప్ అయిపోయింది రాజుల వంశం. మళ్ళీ దాన్ని కొనసాగింపు యేసులో మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు దాన్ని తీసుకొని దాన్ని శాశ్వతంగా శాశ్వతంగా పరిపాలించేటట్టుగా తన రాజ్యాన్ని ప్రతిరోజు విస్తరిస్తూ ఉన్నాడు. యేసునందు విశ్వాసం ఉంచితే తన రాజ్యంలో జాయిన్ అవ్వచ్చు. యేసును సొంత రక్షకుడిగా అంగీకరిస్తే నీకు రక్షణ. ఆ శాశ్వత రాజ్యంలో యాడ్ అవుతున్నారు, ఆ శాశ్వత సంఘంలో యాడ్ అవుతున్నారు. ఆ సంఘమే ఆ రాజ్యం, ఆ సంఘమే దేవుని సంఘమే, దేవుని ప్రజలే. ఆలోచిద్దాం, గ్రహిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి విషయంలోనూ మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన విధానాన్ని బట్టి మీకే వందనాలు. వ్యర్థమైన ఆలోచనలతో మేము ఉండకుండా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉండడానికి మాకు సహాయం చేయండి. ప్రతి విషయంలో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడుగా ఉండడానికి సహాయం చేసి నడిపిస్తారని, మరి ఈ యొక్క ధ్యానంలో కూడా తండ్రి మంచిగా జరగడానికి సహాయం చేసి నడిపించమని క్రీస్తు పేరట ఈ ప్రార్థన అడుగుచున్నాను మా తండ్రి. ఆమేన్.